నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. అస్మద్గురుభ్యో నమో నమః. గోష్ఠిలో వేంచేపు చేస్తున్న పెద్దలందరికీ అనేక అనేక దాసోహాలు సమర్పించుకుంటూ ఇటువంటి ఒక మహద్భాగ్యానికి ఈ అడియనికి అవకాశం ఇచ్చినందుకు అందరికీ అనేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మన స్వామి మన రామానుజాచార్యుల వారి యొక్క తిరుమేని అవయ విశేషం ఏమిటి అనే విధంగా తెలుసుకుందాం. ఈ రోజు మనకందరికీ తెలిసిందే, మనకి అప్పన ఆచార్యన్ దేశికేంద్ర స్వామి వారి యొక్క తిరుమేని వారు ఏమిటి, వారి యొక్క తిరునక్షత్రం సందర్భంగా మనం వేంచేపు చేసుకొని మనం అందరం పంచుకొని పెంచుకుండే గోష్ఠులు సమన్వయం చేసుకుంటున్నామండి. ఏమిటది? మనలాగానే కదండి వారికి కూడా అవయవాలు ఉన్నాయి, మనలాగానే కదా వారు కూడా. అంత గొప్ప యవన ప్రాశస్త్యం ఉన్నదా? ఖచ్చితంగా ఉందండి. మనం తెలుసుకోవాల్సిన విశేషాలు ఉన్నాయి. ఏమిటి? మన రామానుజాచార్యుల వారి యొక్క కంఠం దగ్గరికి వెళ్దామండి. ఫస్ట్ పైనుంచే కిందకి వెళ్దాం. తిరువడి దగ్గర నుంచి పైకి వెళ్ళొచ్చు కానివ్వండి, మనం కంఠం నుంచి పైకి కిందకు వద్దాం అనమాట. కంఠాన్ని సేవిస్తే ఏమొస్తుందండి? కంఠం శ్రీ పూర్ణదేశికం అంటారు. రామానుజుల వారి యొక్క కంఠస్థానం అండి మహాపూర్ణులది. వారికి పెరినంబి అనే తిరునామం ఉందని కూడా మనకి విహితమే. ద్వయమంత్రాన్ని ఉపదేశించి వారికి ఆచార్యులు అయ్యారని కూడా మనకి విహితమేనండి. రామానుజుల వారి యొక్క కంఠాన్ని సేవిస్తే మనకు ద్వయమంత్రం లభిస్తుందండి. ఇంతకన్నా భోగ్యం ఇంకేం కావాలండి మనకి. అలానే బాహుద్వయం గోష్ఠి పూర్ణం అన్నారు. రామానుజుల వారి యొక్క రెండు బాహువుల యొక్క స్థానం గోష్ఠి పూర్ణులదండి. గోష్ఠి పూర్ణులు వీరికి అష్టాక్షరి అలానే చరమ మంత్ర అర్థాలను ఉపదేశించిన ఆచార్యులుగా మనకందరికీ విహితమే. కాబట్టి రామానుజుల వారి యొక్క బాహువులను మనం సేవిస్తే మనకేం లభిస్తుంది? మంత్రార్థం స్పష్టమవుతుందండి. ఆహా, అలానే శైలపూర్ణం స్తనద్వయం అంటండి. రామానుజుల వారి యొక్క స్తన్యస్థానం శ్రీశైల పూర్ణులదండి. వారికి ఏం పేరుందండి? ఇంకో తిరునామం తిరుమల నంబి అని కూడా అంటారని మనకి విహితమే. అలా రామానుజాచార్యుల వారి యొక్క మేనమామని కూడా మనకు తెలుసండి. వారు వారు చేసే కైంకర్యాన్ని కూడా ఆటంకం కలగకుండా రోజు తిరుమలలో కొండ దిగి మరి వచ్చి రామాయణాన్ని ప్రవచనాన్ని పద్దెనిమిది సార్లు అనుగ్రహించారన్న విషయం కూడా మనకు విహితమేనండి. అలా తిరుమల నంబి అనుగ్రహంతోనే రామానుజుల వారికి కాంచీపురంలో తీర్థ కైంకర్యం చేసే భాగ్యం కూడా లభించింది అని మనకందరికీ విహితమే. కాబట్టి రామానుజుల వారి యొక్క స్తన్యములు మనం సేవిస్తే మనకు భగవత్ కైంకర్యం లభిస్తుందండి. ఆహా, ఏం అద్భుతము, బాగుంది. కుక్షింతు వరరంగార్యం అంటున్నారు. అంటే రామానుజుల వారి ఉదర స్థానంలోనంటే ఉండేది ఎవరు? తిరువరంగ పెరుమాళ్ళరయ్యారు అనమాట. వీరు యామునాచార్యులు వారి యొక్క కుమారులుగా మనకు విహితమేనండి. వీరే రామానుజుల వారిని వరదరాజస్వామిని ఒప్పించి మరి కాంచీపురం నుండి శ్రీరంగానికి తీసుకువచ్చారన్నది కూడా మనకు తెలిసిన విషయమే. రామానుజుల వారి యొక్క ఉదరాన్ని మనం దర్శిస్తే మనకు ఏమిటి? పరగత స్వీకార కటాక్షం లభిస్తుందండి. ఆహా, భోగ్యం అండి. అంటే ఆచార్యులే మన వద్దకి వచ్చి కటాక్షిస్తారంటండి. ఇంతకన్నా దాసులైన మనకి ఇంకేం కావాలి చెప్పండి. పృష్ఠం మాలాధరం తదా. ఆహా, రామానుజుల వారి యొక్క వీపు స్థానం అంటండోయ్. ఆ వీపు స్థానంలో తిరుమలాయ్ ఆండాన్ ఉంటారంటండి. తిరుమలై ఆండాన్ ఉంటారంటండి. వారు రామానుజుల వారికి భగవత్ కాలక్షేపం చేశారు కదండి, చేసేవారు కదా. అలా కాబట్టి రామానుజుల వారిని వారి యొక్క పిన్నాడి భాగం అంటే వీపు భాగాన్ని మనం చక్కగా సేవిస్తే మనకేం లభిస్తుందండి? తిరువాయిమొళి లభిస్తుందండి. ఆహా, ఇందుకే కదండి మనం సంవత్సరాలు సంవత్సరాలు తరబడి ఈ తిరువాయిమొళి కంఠస్థం చేసేసి అనేక బహుమానాలు గెలుచుకుంటే ఉప కోరికతోటి ఓ పరిగెత్తేస్తున్నాం మనము. ఎంత భోగ్యంగా పరిగెత్తేస్తున్నాము. ఇంతక అంతకన్నా పిన్నాడి సేవ చేసుకుంటే చాలండి, వల్లే మనం తిరువాయిమొళి కంఠతా చేసేసే విధంగా ఇచ్చేస్తారు. సూక్ష్మంలో మోక్షం అది బాగుంది. అంటే శ్రీరామానుజుల వారి ఆపాద మస్తకము మనకు రక్షకమేనండి. ఇప్పుడు వార్తా శతకం తీసుకుంటే కటిం కాంచీమునిం జ్ఞేయం అంటున్నారండి. రామానుజుల వారి నడుము స్థానంలో కాంచీపూర్ణులు ఉంటారండి. రామానుజుల వారు కాంచీపూర్ణుల ద్వారా వరదరాజస్వామి నుండి వార్తా శతకాన్ని అనుగ్రహింపబడ్డారు కదండి. వారు బ్రాహ్మణులు కానప్పటికీ కూడా వారి శేషప్రసాదం కోసం రామానుజుల వారు ఎంత తపించారో, ఆహా ఎంత భోగ్యంగా ఉంటాయండి ఆ సూక్తులన్నీ కూడా, ఎంత తపించారో తెలుస్తోంది కదండి. కాబట్టి రామానుజుల వారి నడుముని మనం సేవించుకుంటే ఆచార్య ఉచ్చిష్టం, ఆహా శేషప్రసాదం లభిస్తుందండి. ఆచార్యుల శేషప్రసాదం మనల్ని వెంటనే తరింప చేస్తుంది. ఇప్పటి వరకు మీకేమైనా సందేహాలు ఉన్నాయా? తుడిచేయండి అర్రా, అంతే, ఏం వద్దు ఇంకా, మనం అంతే అలా వెళ్ళిపోదాం అంతే. అలా ఉచ్చిష్టం శేషప్రసాదం మనకు లభించేస్తుంది. బాగుందండి అర్రా. రామానుజుల వారి యొక్క శిష్యుల దగ్గరికి వెళ్దామండి. సూత్రం సూత్రం కూరపతిం తథా అంటే రామానుజుల వారి యొక్క యజ్ఞోపవీతమే కూరతాళ్వానండి. రామానుజుల వారు శ్రీ భాష్యాన్ని అనుగ్రహించడానికి కారకులు కూరతాళ్వానే కదండి. రామానుజుల వారికి ఉపద్రవం ఏర్పడ్డప్పుడు తన నేత్రాలని సైతం త్యాగం చేసి రక్షించిన ప్రమాత. ఆహా, ప్రమాత అండి ఈయన. అంటే రామానుజుల వారి కైంకర్యం చేసిన వారు కూరతాళ్వానండి. రామానుజుల వారి యజ్ఞోపవీతాన్ని మనం సేవిస్తే మనకు ఏం లభిస్తుంది? ప్రమాత కైంకర్యం చేసే యోగ్యత ప్రాప్తిస్తుంది. ఆహా, మనకి ఆచార్యులు పూర్వాచార్యులు ఎంత మంచి శ్రీ సూక్తి జరిని కురిపించేశారండి. ఇవన్నీ పక్కన పెట్టేసేసి ఎక్కడెక్కడో పరిగెత్తేసేసి అలిసిపోతున్నాం కదండి మనము. అలానే మనకి అష్టోత్తరానికి వెళ్ళిపోదామండి. రామానుజుల వారి అష్టోత్తరానికి ఓం భాగనీయ త్రిదండికాయ మహా అన్నారు. ఆ భాగినేయమంటండో మేనల్లుడంట, త్రిదండమంట. రామానుజుల వారి త్రిదండ స్థానం మొదలియాండాన్, వీరినే దాసది అని కూడా అంటారు, మనకు తెలిసిందే. త్రిదండం అంటే జీవ ప్రకృతిని పరమాత్మ అనే మూడు తత్వాలను తెలిపేదండి. త్రిదండం లాగానే వారు రామానుజుల వారిని ఎప్పుడు ఆశ్రయించే ఉండేవారండి. ముదలియాండన్ వారికి శ్రీరంగ ఆస్థాన కైంకర్యాన్ని ఇచ్చారు కదండి.
రామానుజుల వారు వీరి త్రిదండాన్ని సేవిస్తే, ఏది సేవిస్తే మనం ఉడయవల్ల వారి యొక్క త్రిదండాన్ని సేవిస్తే మనకు ఏమి కొనగూడుతుందండి? దివ్య దేశ కైంకర్యం చేసే యోగ్యత ప్రాప్తిస్తుంది. ఇంతకన్నా ఏం కావాలి? ఇప్పుడు మనకు అనేక దివ్య దేశాలు నిత్య కైంకర్యాలకు నోచుకోకుండా ఉన్నాయని మనకి అనేక అనేక సికింద్రాబాదు సభలు అవి వీళ్ళు అందరూ కూడా అనేక ఉద్యమాలు చేపడుతున్నారు. మన శ్రీ వైష్ణవ సాంప్రదాయం మనం కాపాడుకోవాలి, దివ్య దేశాలను కాపాడుకోవాలి, కైంకర్యం చేయండి అంటున్నారు. ఇంకింతకన్నా ఏం కావాలండి? ఆ దివ్య దేశ కైంకర్యాన్ని చేసుకుని ఆ దివ్య దేశాలను కాపాడుకోవాలి అంటే ఇంకా స్వామి వారి యొక్క త్రిదండాన్ని సేవించుకుంటూ అటువంటి శక్తిని ప్రసాదించమంటే చాలు, సరిపోతుందండి మనకి. ఇంకా ఏమీ అవసరం లేదనమాట. అంత గొప్ప త్రిదండం అండి. ఆ త్రిదండంలో ఎవరుంటారని చెప్పుకున్నాం మనము? ముదలియాండాన్ దాశరథి మనకి దివ్య దేశ కైంకర్యం చేసే యోగ్యత ప్రాప్తిస్తుందండి. బాగుంది. రామానుజుల వారి యొక్క శిష్యులు కాషాయము, చంద్రపూర్ణకము, అలానే చంద్రపూర్ణకము అని కూడా అంటారు, చాంద్ర పూర్ణకం అని కూడా అంటారండి. రామానుజుల వారి యొక్క కాషాయ వస్త్రాల దగ్గరికి వెళ్దామండి. వారి యొక్క కాషాయ వస్త్రాలు మనం సేవించుకుంటే ఏమిటండి అసలు ఆ కాషాయ వస్త్రాలు ఎవరుంటారండి? ఆంధ్రపూర్ణులు. ఆహా, భోగ్యం, భలే భలే. ఆంధ్రాపూర్ణుల గురించి చెప్పుకోవాలంటే అసలు ఈ సమయం సరిపోతుందా అండి? ఈ దాసరాలకి ఇచ్చిన వ్యవధి ఏమాత్రం సరిపోదు. ఏదో టోకీగా అలా స్పృశిస్తున్నాం అంతే. ఒక ఉదాహరణ, ఆచార్య ఓ కేశవాయ స్వాహ అంతే, ఏం లేదు ఇక్కడ. ఆంధ్రాపూర్లు వీరికి బడుగు నంబి అనే మరొక తిరునామం కూడా ఉందని కూడా మనకు తెలుసు కదండి. రామానుజుల వారి సేవయే వీరికి ఆరాధన అండి. ఆచార్య అభిమానమే మనకు ఉద్ధారకం అని భావించేవారండి వీరు. ఎప్పటికీ రామానుజుల వారి ప్రక్కనే ఉండేవారండి వీరు. రామానుజుల వారి కాషాయాన్ని సేవిస్తే మనకు ఆచార్య అభిమానం ప్రాప్తిస్తుందండి. ఇది కదా మనకి కావాల్సింది. అలా ఆచార్య అభిమానం ప్రాప్తిస్తుంది అనమాట ఆ కాషాయాన్ని మనం దర్శిస్తే, సేవిస్తే. బాగుందండి. మాలాంచకురు కేశార్యం అంటున్నారు. అంటే రామానుజుల వారి తులసిమాల అంటే తిరుకురుగై పిరాన్ ఉంటారండి. తిరుకురుగై పిరాన్ తన కుమారులుగా భావించేవారు కదండి తిరువాయ్మొళికి. అసలు ముందు వ్యాఖ్యాన్ని మొదటిగా అందించిన వారు వీరేనండి. రామానుజుల వారినే తండ్రిగా రక్షకునిగా కూడా భావించారు. ఈయన మోక్షాన్ని పొందారు కదండి వీరు. కాబట్టి రామానుజుల వారి యొక్క తులసిమాలని మనం సేవిస్తే మనకు శ్రీ వైకుంఠ ప్రాప్తి సులభమవుతుంది. ఆహా, ఎంత భోగ్యంగా మనకి పూర్వాచార్యులు అనుగ్రహించారండి. ఛాయాం శ్రీ చాప కింకరం అంటున్నారండి. ఆహా, ఛాయం అంటే నీడంటండోయ్, రామానుజుల వారి నీడయే ధనుర్దాస్ అంటండోయ్. భలే భలే. కేవలం వారి యొక్క భార్య నేత్రాలనే ప్రేమించి ఆ వ్యామోహంలో పడిపోయిన ఆ ధనుర్దాసుని శ్రీరంగనాథుని నేత్ర సౌందర్యాన్ని చూపి మరీ భక్తునిగా మార్చారు కదండి మనకి. ఆ అప్పను ఇంకింతకన్నా ఏం కావాలి? కాబట్టి రామానుజుల వారి యొక్క నీడను సేవిస్తే చాలండి, మనం స్వార్థ కైంకర్యాన్ని వీడి పరార్థ కైంకర్యాన్ని చేసే యోగ్యత ఏర్పడుతుంది. బల్ల కొద్ది చెబుదామండి మనం ఎవరికైనా మన ఆచార్యుని ఎవరైనా వేలెత్తి చూపిస్తే, మన శ్రీ వైష్ణవ సాంప్రదాయాన్ని ఎవరైనా వేలెత్తి చూపిస్తే బల్ల కొద్ది చూపిద్దామండి. అది బాగుంది. రామానుజుల వారి యొక్క తరువాత ఆచార్య పరంపరకి వెళ్దామండి. గోవిందార్యం నితంబం అంటున్నారు. రామానుజుల వారి యొక్క వీపు క్రింది భాగానికి వెళ్దామండి. అక్కడ ఎవరుంటారండి? ఎంబార్లు ఉంటారు. ఎంబార్లు ఉంటారు అనమాట. అంటే జ్ఞానాన్ని కంటితో సూచిస్తారు, భక్తిని వక్షస్థలంలో సూచిస్తారండి. అట్లానే వీపు క్రింది భాగం వైరాగ్యానికి సూచకమండి. జ్ఞానం ఉన్నా భక్తి ఉన్నా ఈ జ్ఞానం భక్తి కంటే కూడా మనకి కలగాల్సింది ఏమిటండి? వైరాగ్యం. ఆ వైరాగ్యం కలగాలన్నమాట. ఎంబార్లు పరమ వైరాగ్యవంతులండి. కాబట్టే రామానుజుల వారు వారికి సన్యాసాన్ని ప్రసాదించారు కదండి. అట్లా రామానుజుల వీపు క్రింది భాగాన్ని మనం సేవిస్తే మనకు వైరాగ్యం తప్పక సిద్ధిస్తుందండి. అసలు సందేహమే వలదు సుమి. అది బాగుందండి. బట్ట వేదాంతిక జంగే అంటున్నారు. రామానుజుల వారి జంగే భాగంలో అంటండి పరాశర భట్టర్ ఉంటారంటండి. అలానే నంజియర్లను కూడా తీసుకోవచ్చు సుమి. అంటే సంస్కృత వేదాంతము ద్రవిడ వేదాంతము రెండు భగవంతుని యొక్క నేత్రాలు కదండి. అందువల్ల పరాశర భట్టర్ గొప్ప వేదాంత పండితులు కదండి. వారి శిష్యులే వేదాంతులు. వేదాంతులు కాలక్షేపం చాలా బాగా చెయ్యటంతో కదండి వీరికి పనంజియర్ అనే మరొక తిరునామం కూడా ఏర్పడింది కదండి. అట్లా రామానుజుల వారి యొక్క జంగే భాగాన్ని మనం సేవిస్తే మనకు వేదాంత జ్ఞానం లభిస్తుంది. ఇంతకన్నా ఏం కావాలండి మనకి? ఊరు యుగ్మం, ఊరు యుగ్మం కలిద్విషం. ఆహా, రామానుజుల వారి యొక్క తొడల స్థానంలో అంటండోయ్ కలివైరుదాసులు ఉంటారంట. అంటే నంబిళ్ళ, నంపూత్రి, వరదాచార్య, లోకాచార్య అనేవి వీరి యొక్క తిరునామాలు కూడా మనకి విహితమే కదండి. వీరే కదా ఏడు వ్యాఖ్యానాన్ని వారు అనుగ్రహించారు. ఏడు అంటే ఏంటండి? రక్షకమైనది అనే విధంగా ఒక అర్థంగా తీసుకోవచ్చు, గోప్యమైనది, వైకుంఠానికి చేర్చేది అనే మరొక అర్థాలు కూడా తీసుకోవచ్చండి. ఏడు వ్యాఖ్యానానికి అసలు ఎన్ని ఉపద్రవాలు కలిగజేశారండి నిజంగా. వాళ్ళకి ఏ కొంచెమన్నా మనసున్నదా అండి? మన పెరుమాళ్ళ మీద యుద్ధాలు చేసి, శ్రీ వైష్ణవోత్తుల భాగవతోత్తుల మీద యుద్ధాలు చేసి, మన సంపదనంతా కొల్లగొట్టేసి మనం ఏదో పాపాత్ములాగా ఎన్ని యుద్ధాలండి. దాదాపు పదివేల పైచిలుకు వారి యొక్క కుత్తులని నరికేస్తారా అండి? ఏం పాపం చేశారండి శ్రీ వైష్ణవులు? ఆ కనీసం ఏడు వ్యాఖ్యానికి కూడా ఎన్ని ఉపద్రవాలు కలగచేశారండి. ఎన్నో ఉపద్రవాలు ఏర్పడ్డా కూడా వారి శిష్యులైన మాధవాచార్యులకి, ఆ తర్వాత పద్మనాభుల వారికి, ఆపై నాలూరు పిళ్ళైకి, ఆపై తిరువాయిమొళి పిళ్ళైకి అనుగ్రహించి ఆహా గురు పరంపరలో చేరి రక్షింపబడ్డదండి బాబు. కనుక మనం ఏం చేద్దాం? రామానుజుల వారి యొక్క తొడల భాగాన్ని సేవిస్తే మనకు ఏడు వ్యాఖ్యానం ప్రాప్తిస్తుంది.
అందుకే కదా మనం డాక్టర్ టికే చూడామణి అమ్మగారి యొక్క భగవద్ కాలక్షేపాన్ని చక్కగా సేవించుకుంటున్నాము, అన్వయించుకుంటున్నాము. ఇంతకన్నా భాగ్యం ఏం కావాలండి? బాగుంది. కృష్ణం జానుయుగం చైవ అంటే మోకాళ్ల స్థానంలోనండి శ్రీకృష్ణ పాదులు ఉంటారండి. రామానుజుల వారి మోకాళ్లను మనం సేవిస్తే మనకు ప్రమాణ కైంకర్యం చేసే యోగ్యత ప్రాప్తిస్తుందండి. ఇంతకన్నా ఇంకేం కావాలి? లోకం శ్రీపాద పంకజం అండి. అంటే ఏంటి? పాదములు అంటే స్వామి మన ఉడయవల్ల వారి యొక్క తిరువడిగల స్థానంలోనండి పిళ్ళే లోకాచార్యులు ఉంటారండోయ్. రామానుజుల వారి తిరువడిగళ్ళని మనం సేవిస్తే మనకు ప్రమేయ కైంకర్యం చేసే యోగ్యత ప్రాప్తిస్తుంది. మళ్ళా ఏమంటున్నారు మనకి? రేఖాం శ్రీశైలనాథాఖ్యం అంటున్నారు. పాదరేఖల స్థానంలో తిరువాయిమొళి పిళ్ళే ఉంటారండి. రామానుజుల వారి పాదరేఖలు మనం సేవిస్తే మనకేమొస్తుంది? సాక్షాత్తు తిరువాయిమొళియే ప్రాప్తిస్తుందండి. ఇంకంతకన్నా ఏం కావాలి? పాదుకం వరయోగినం అంటున్నారు. అంటే పాదుక స్థానంలో వరవరమునులు ఉంటారండోయ్. మణవాళ మహామునులని కూడా వీరికి తిరునామం ఉన్నది కదండి. వీరి కాలక్షేపం కోసం శ్రీరంగనాథుడు సంవత్సర కాలం తన ఉత్సవాలన్నిటినీ కూడా పక్కన పెట్టి మరి ఆ వీరిని శిష్యరికం చేసి వీరి దగ్గర ఆచార్య హారాన్ని పూర్తి చేశారు కదండి. సాక్షాత్తు ఆ శ్రీరంగనాథుడే వీరిని మణవాళులుగా కీర్తింపబడే విధంగా చేసి ఆచార్యులుగా ఎంచుకున్నారు కదండి. అలా రామానుజుల వారి యొక్క పాదుకల్ని మనం సేవిస్తే మనకు వ్యాఖ్యానార్థాలు స్పష్టమవుతాయి. మన ప్రొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయేదాకా పరోక్షంగా కానివ్వండి, ప్రత్యక్షంగా కానివ్వండి, అనేక గోష్ఠుల్లో అనేక ఆచార్యుల దగ్గర అనేక శ్రీ సూక్తులు అన్వయిస్తున్నాం. కానీ అవన్నీ స్పష్టమవుతున్నాయా? ఒక్కసారి క్వశ్చన్ మార్క్ వేసుకోవాల్సిందే. ఎవరి ఆత్మ పరిశీలన వాళ్ళు చేసుకోవాల్సిందే. ఆ వ్యాఖ్యానార్థాలన్నీ స్పష్టపడాలి అంటే ఇక నుంచి మనం ఏం చేద్దాము? రామానుజాచార్య వారి యొక్క తిరువరుడిని చక్కగా మనము సేవించుకుందాం, పాదుకుల్ని సేవించుకుందాం. అప్పుడు మనము ఏ ఆచార్య వారిలో మనకు అనుగ్రహించిన శ్రీ సూక్తి అయినా కూడా మనకి కరాతల మలకమవుతుంది వారి యొక్క కృపతోటి. అరుళ్ వ్యాఖ్యానార్థాలన్నీ స్పష్టం చేసుకోవచ్చండి. మీకు ఇక నుంచి సందేహం వద్దు, మీ బుర్రలో ఏమనంటే అన్ని తుడిచేసేయండి అంతే. ఇక నుంచి అలా సేవించేద్దాము. బాగుందండి. మస్తకం శ్రీ శఠారాది అంటున్నారు. అంటే తిరువడి తిరుముడి స్థానంలోనండి నమ్మాళ్వార్లు ఉంటారండి. రామానుజుల వారి శిరస్సును సేవిస్తే కృష్ణ ప్రేమ ప్రాప్తిస్తుందండి. ఇంకా ఇంకా ఇంతకన్నా ఏం కావాలండి బాబు? నాదాఖ్యం ముఖమండలం ముఖమండలం ఆహా తిరుముఖంలోనంటండి నాదమునులు ఉంటారంటండి. నాదమునులు దేవగానం చేయటంలో నైపుణ్యులు కదండి. అట్లా శ్రీరామానుజుల వారి యొక్క భగవంతుణ్ణి సేవిస్తే, కీర్తించే అదరాలు కల తిరుముఖాన్ని సేవిస్తే ఆచార్యమై భగవత్ తీర్థం ప్రాప్తిస్తుంది కదండి మనకి. ఇంతకన్నా ఏం కావాలండి? నేత్రయుగ్మం సరోజాక్షం అంటున్నారండి. నేత్రాల స్థానంలో పుండరీకాక్షులు ఉంటారంటోండోయ్. రామానుజుల వారి యొక్క నేత్రాల్ని సేవిస్తే మనకు వేదానికి సమమైన నాలాయిరం దివ్య ప్రబంధం కటాక్షిస్తారంటండి. అబ్బో, ఇంకేం, మనం కూడా అనేక నాలాయిర దివ్య ప్రబంధ గోష్ఠులు ఏర్పాటు చేసేసుకున్నాం. కపోలం రాఘవం తదా, ఎప్పుడు విశ్వాసం ఉంటేనే సుమా, ఇది నోటీస్ పాయింట్. కపోలం రాఘవం తదా, బుగ్గల స్థానంలోనండి శ్రీరామమిశ్రులు ఉంటారండి. రామానుజుల వారి యొక్క బుగ్గల్ని సేవిస్తే మనకు లభించేది ఆచార్య కైంకర్యం. వక్షస్థలం యామునాఖ్యం, విశాలమైన వక్షస్థల స్థానం యామునములుదండి. రామున రామానుజుల వారి యొక్క హృదయ స్థానాన్ని మనం సేవిస్తే మనకు ఆచార్య కటాక్షం తప్పక లభిస్తుందండి.